అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మాలో రియాక్టర్ పేలిన ఘటనలో 17 మంది చనిపోయారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో బాధితులు ఆందోళనకు దిగారు. ఈ నేపథ్యంలో వారితో మాట్లాడిన జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి కోటి రూపాయల చొప్పున పరిహారం ఇస్తామని ప్రకటించారు. ఫార్మా కంపెనీ, ప్రభుత్వం కలిపి ఈ మొత్తాన్ని అందించనున్నట్లు కలెక్టర్ వెల్లడించారు. దీంతో వారి పోస్టు మార్టానికి కుటుంబాలు అంగీకరించాయి. సాల్వెంట్ లీకేజీ వలన ఏర్పడిన ప్రమాదంతో ప్రమాద తీవ్రత ఎక్కువైందని కలెక్టర్ తెలిపారు.
అనకాపల్లి జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ గారితో మాట్లాడి అక్కడ ఉన్న డెడ్ బాడీస్ అన్ని కూడా మనం ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు మనం కోరుతూ ఉన్నాము ఈ విధంగా మీ ప్లీజ్ ప్రొసీడ్ విత్ ఇంక్వెస్ట్ అని. But they want an assurance. Assurance కూడా కాంపన్సేషన్ సంబంధించి కమ్యూనికేట్ చేయడం జరిగింది. But they specifically insisted that collector should come and tell. So దాని మేరకు నేను కూడా రావడం జరిగింది. కోటి రూపాయలు చనిపోయిన ప్రతి కుటుంబ సభ్యులకి వాళ్ళ లీగల్ హెయిర్స్కి అందచేయడం జరుగుతుంది. I know it is a very unfortunate incident. Incident సంబంధించి పూర్తి వివరాలు కూడా మనము ఫైండ్ అవుట్ చేయడం జరుగుతుంది. ఒక టీమ్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ దాన్ని సైట్స్ని ఇన్స్పెక్ట్ చేసి ఎందువల్ల ఈ ప్రమాదం జరిగింది, ఇటువంటి ప్రమాదం ఫ్యూచర్లో జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలని దీని మీద మనము ఆల్రెడీ టీమ్స్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది.
అలా సాక్షి సాక్షి
ఇదే ఇంతే కాకుండా కొంతమంది బాధితులు కూడా మన దగ్గర ఉన్నారు. Patients are presently in Medicover hospital. అక్కడ వాళ్ళకి తగ్గ ట్రీట్మెంట్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి అందరూ కూడా స్టేబుల్ గానే ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళకి పర్సంటేజ్ ఆఫ్ బర్న్స్ చూస్తే అరౌండ్ 30 to 40% దాకా వాళ్ళకి బర్న్స్ ఉన్నట్టు డాక్టర్స్ తెలిపారు. ఇది కాకుండా ఇంకా కొంతమంది అఫెక్టెడ్ వర్కర్స్ కూడా వివిధ హాస్పిటల్స్లో వాళ్ళు ఉన్నారు. కిమ్స్లో కొంతమంది అనకాపల్లి జిల్లాలోనే ఉన్న హాస్పిటల్స్లో వాళ్ళు అడ్మిట్ చేయడం జరిగింది. వెంటనే అక్కడ మన టీమ్స్ స్పందించి రెవెన్యూ వివిధ సిబ్బందులంతా కూడా స్పందించి వాళ్ళని హాస్పిటల్స్ తరలించడం జరిగింది. సో దానివల్ల చాలా వరకు ప్రాణాలు మనం కాపాడగలిగాము. Unfortunately we lost lot of lives, but ఫ్యూచర్లో జరగకుండా మనం దీని గురించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు బాధితులకి ఏమైనా ఇప్పుడు ట్రీట్మెంట్ జరుగుతుంది కదా సార్, వాళ్ళకి ఏమైనా?
సార్ ఇప్పుడు పోస్ట్ మార్టం ఎందుకు లేట్ అవుతుంది
పోస్ట్ మార్టం వాళ్ళు కాంపన్సేషన్ గురించి అడిగి మనం వాళ్ళు కొద్దిగా ఆందోళన చేశారు. వాళ్ళకి వివరించడం జరిగింది. కాంపన్సేషన్ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి దాదాపు 1 crore మనము ప్రతి ఫ్యామిలీకి కూడా ఇవ్వడం జరుగుతుందని క్లారిఫై చేయడం జరిగింది. సో అందువల్ల వాళ్ళందరూ కూడా ఇప్పుడు పోస్ట్ మార్టం ప్రొసీడ్ చేస్తామని ఒప్పుకున్నారు. ఆల్రెడీ కొన్ని ఫ్యామిలీస్ ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల అక్సెప్ట్ చేసుకుని ఆల్రెడీ కొంతమంది బాడీస్ రిసీవ్ కూడా చేసుకోవడం జరిగింది.
సార్? క్షతగాత్రులకు ఎంత ఇస్తున్నారు సార్?
సార్, గాయపడిన వారికి ఎంత ఇస్తున్నారు?
క్షతగాత్రులు ఎంత ఇస్తున్నారు సార్?
గాయపడిన వారికి
గాయపడిన వారికి ఎంత ఇస్తున్నారు?
గాయపడిన వారికి మనకి ఎక్స్టెంట్ ఆఫ్ ఇంజురీ బట్టి ఉంటుందండి. అది ఇంకా గవర్నమెంట్ డిసైడ్ చేసి అనౌన్స్ చేస్తుంది.
అన్న నాయుడు అన్న కొంచెం అనుకుంటే.
సార్, మెడికల్ ఎంతమంది ఉన్నారు?
అనకాపల్లి ఎంతమంది ఉన్నారు? వేరే హాస్పిటల్లో ఎంతమంది ఉన్నారు?
మెడికవర్లో మన దగ్గర ఏడుగురు ఉన్నారు. మొత్తం మీద 41 మంది గాయపడ్డారు. మిగతా వాళ్ళు ఏడుగురు తప్ప మిగతా వాళ్ళంతా వివిధ హాస్పిటల్లో ఉన్నారు. కొంతమంది కిమ్స్ ఐకాన్లో ఉన్నారు, కొంతమంది అనకాపల్లి హాస్పిటల్స్ లో ఉన్నారు. కిమ్స్ లో అయితే ముగ్గురు, మన జిల్లాలో అయితే 10 మంది ఉన్నారు.
సార్ క్యాష్
మిగతా వాళ్ళంతా కూడా అనకాపల్లి జిల్లాలో ఉన్న సంబంధించిన హాస్పిటల్స్ లో ఉన్నారు.
పోస్ట్ మార్టం ఎప్పుడు కంప్లీట్ అయ్యే అవకాశం ఉందండి?
పోస్ట్ మార్టం మనం ఎక్కువ టీమ్స్ పెట్టాము. In another 3 hours maximum we will complete అండి.
సార్, మిగతా బాడీస్ సార్ అన్ని ఐడెంటిఫై చేశారా?
మిగతా బాడీని కూడా ఇక్కడ అనకాపల్లి నుంచి ఇక్కడ తీసుకొచ్చే అవకాశం ఉందంటారా?
ఇంకేమైనా ఉన్నాయా సార్?
లేదండి, లేదు, అంతే. మనకు పంపించిన 12 బాడీస్ మాత్రమే మనము ఇక్కడ పోస్ట్ మార్టం చేసి పంపడం జరుగుతుంది. మిగతాది అనకాపల్లి అండ్ ఎన్టీఆర్ హాస్పిటల్లోనే చేయించడం జరుగుతుంది.
సార్, రెస్క్యూ కంప్లీట్ అయినట్టేనా?
ఇంకా ఏమున్నాయి సార్?
ఇంకేమైనా ఉన్నాయా సార్?
రెస్క్యూ అండ్ కంప్లీట్ అయినట్టే అండి. అక్కడ that we can comment better. వాళ్ళకి పరిస్థితి
ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందా సార్? మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందా?
యాజ్ ఆఫ్ now లేదండి. యాజ్ ఆఫ్ now నాకు తెలిసిన వరకు అందరూ కూడా స్టేబుల్ గానే ఉన్నారు. మనము ప్రోగ్నోసిస్ ఎలా ఉంటుందని మనకి చెప్పలేము.
ఓకే.
సార్, మెడికవర్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉందండి?
మొత్తం 17 మంది మీరు అనౌన్స్ చేశారు
సారీ అండి,
మెడికవర్లో ఎవరైతే ట్రీట్మెంట్ పొందుతున్నారో వాళ్ళ పరిస్థితి?
వాళ్ళు ప్రస్తుతానికి మన స్టేబుల్ గానే ఉన్నారండి.
సార్.
వాళ్ళకి పెద్ద విషాదకరంగా మనం ఏం లేదు.
ఇప్పటి వరకు అఫీషియల్గా ఎంతమంది సార్ చనిపోయింది?
Officially అంటే they have the figures, I can't comment. They have the figures. Anakapalli district have the figures.
Thank you.
Okay.